నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండి తీరాలి. ఎందుకంటే ఎన్నికల హామీలో రకరకాల హామీలు ఇస్తుంటారు రాజకీయ పార్టీ నాయకులు. సో అధికారంలోకి వచ్చాక ఒక్కోసారి వాటిని అమలు చేయడంలో లేటు కావచ్చు, కొన్ని పార్టీలు మర్చిపోవచ్చు. ప్రతిపక్షం ఉండేది ఎందుకంటే అధికార పక్షం ఏదైతే హామీలు ఇచ్చి మర్చిపోయారో వాటిని గుర్తు చేస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అధికార పక్షం చేసిన తప్పులు ఇవన్నీ కూడా అసెంబ్లీలో గట్టిగా వినిపించినట్లయితే, ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజల పక్షాన పోరాటం చేసినట్లయితే ప్రజలు కూడా గుర్తిస్తారు. ఇప్పుడు ఈ అధికార పక్షం ప్రతిపక్షం గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇటీవల గత కొంతకాలంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక నినాదం, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, మా పార్టీకి ప్రతిపక్ష హోదా కావాలి, ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటున్నారు. ఇక్కడ దీన్నే అస్త్రంగా చేసుకొని అధికార పక్షం నేతలు జగన్ మీద కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఓ వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ఎన్ని ఎమ్మెల్యే సీట్లు రావాలో కూడా తెలీదా అంటూ ప్రశ్నిస్తున్నారు. మరొక వైపు జగన్ కూడా మొండిగా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు గత గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చాయంటే తప్పు ఎక్కడ జరిగింది అని సమీక్షించుకోవడం మానేసిన జగన్ ఎంతసేపటికి మేము డబ్బులు ఇచ్చాం, మాకు ఓట్లు పడలేదు, తప్పు ఎక్కడ జరిగింది అని ఆలోచిస్తున్నారు తప్ప, ఎంతసేపు డబ్బులు ఇచ్చాము ఓట్లు లేదు అంటే ఈ నెపమంతా కూడా ప్రజల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆయన ఆత్మపరిశీలన చేసుకోవట్లేదు అనే ఒక విమర్శ కూడా బాగా వినిపిస్తోంది. మరొకవైపు అసెంబ్లీకి వెళ్ళకపోవడం, అసెంబ్లీలో చర్చించాల్సిన విషయాల్ని పక్కన పెట్టేయడం, ఎంతసేపు ప్రతిపక్ష హోదా మీదే పోరాడడం, ఇవన్నీ కూడా జగన్కు మైనస్లుగా చెప్పుకోవచ్చు. అయితే దగ్గరున్న కొంత కోటరీ నేతలు ఆయనకు చెప్పట్లేదని, జగన్ అపాయింట్మెంట్ కావాలి, జగన్కి ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఈ కోటరీ దాటుకొని వెళ్ళాల్ వెళ్ళాల్సిన పరిస్థితి రావడం, ఇవన్నీ కూడా జగన్కు మైనస్లుగానే పేర్కొంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. సో ప్రతిపక్ష హోదా వల్లనే అంతా అయిపోదు, ప్రతిపక్ష హోదా దానివల్ల ఒరిగేది కూడా ఏమీ ఉండదు. కాకపోతే అసెంబ్లీకి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు అధికార పక్షం చేస్తున్నటువంటి కొన్ని తప్పులు, ఉదాహరణకు తల్లికి వందనం, అమ్మకు బడి పేరు మార్చారు, తల్లికి వందనం పేరు పెట్టారు, ఇంత మటుకు కూడా అది అమలు కాలేదు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఇంత మటుకు అది అమలు కాలేదు. ఇలా ఏవైతే అధికార పక్షం ఇచ్చిన హామీలు మర్చిపోయిందో ప్రతిపక్షం వాటిని గుర్తు చేస్తూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజల తరపున తమ గొంతు గట్టిగా వినిపిస్తే బాగుంటుందనేది రాజకీయ నాయకుల మాట. మరి జగన్ ఎందుకు ఆ దిశగా ఆలోచించట్లేదు? ఎంతసేపటికి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, నాకు హో నాకు హోదా కావాలి, ఇస్తేనే అసెంబ్లీకి వస్తారంటున్నారు తప్ప తప్పు ఎక్కడ జరిగింది? అది ప్రతిపక్ష హోదా లేకపోతే మనం ఏం చేయలేమా? ఖచ్చితంగా చేయొచ్చు. అసెంబ్లీకి వెళ్ళాలి. మీరు మీ లీడర్స్ అందరూ గట్టిగా కూర్చొని ఏవైతే అధికార పక్షం ఇచ్చిన మాట తప్పిందో ఆ మాటలను గుర్తు చేయాలి, ప్రజల తరపున పోరాడాలి. ఇలా అనేకం ఉన్నాయి. అవన్నీ వదిలేసి కేవలం అధికార కేవలం ప్రతిపక్ష హోదానే కావాలి అంటే అది ఎంతవరకు సబబు కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి కూడా ఆలోచించుకోవాలి. ప్రజలు ఇచ్చిన తీర్పును ఖచ్చితంగా శిరస వహించాలి. డబ్బులు ఇస్తే ఓట్లేస్తాం, ఓట్లేసేస్తారు అన్న అపోహ నుంచి బయటపడాలి. తప్పు ఎక్కడ జరిగిందో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా హోదా, ప్రతిపక్ష హోదా కోసం పోరాడకుండా అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపున నిలబడితే జగన్ ఇప్పుడే ఇప్పుడు లెక్కేసుకున్నారు. కానీ ఆలోచించాల్సింది నెక్స్ట్ రాబోయే ఐదు సంవత్సరాలు. రాబోయే ఐదు సంవత్సరాలు ఎలా ఉంటాయో ఎవరికి తెలియదు. ఒకవేళ మళ్ళీ కూటమి పోటీ చేస్తుందా, లేకపోతే జనసేన బయటకు వచ్చి ఒంటరిగా పోటీ చేస్తుందా? ఒకవేళ కనుక టీడీపీ కూటమి నుంచి, ఎన్డీఏ కూటమి నుంచి జనసేన బయటకు వచ్చి పోరాడితే, సపరేట్గా పోటీ చేస్తే అది జగన్కు ప్లస్ మైనస్ ఇవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చి అసెంబ్లీకి వెళ్ళి ప్రజలు ఇచ్చిన అది ప్రతిపక్ష హోదా కావచ్చు, అధికార హోదా కావచ్చు, ఏదైనా సరే ప్రజలు ఇస్తేనే మనకు వస్తుందనే విషయం గ్రహించి ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడితే రాబోయే ఎన్నికల్లో దీని మీద ప్రభావం చూపించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.